అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇంద్రధనస్సులో ఏడు రంగులు, అల్లా సృష్టిలో ఏడు నింగిలు, నింగి నేల ఓ అద్భుతం, గాలి నీరు ఓ అద్భుతం. నమాజులు ఐదు, సూత్రాలు ఐదు, మనము పాటించితే మనది గెలుపే గెలుపు అని అల్లా ప్రవక్తకు చెప్పిండు, ప్రవక్త మనకు చెప్పిండు. అల్లా ప్రవక్తకు చెప్పిండు, ప్రవక్త మనకు చెప్పిండు. తల్లిదండ్రులనిచ్చిండు, భార్యా పిల్లలనిచ్చిండు, ప్రకృతిలోని అందాలు ఎన్నో ఎన్నో ఇచ్చిండు, ఖురానును ఇచ్చిండు, హదీసును ఇచ్చిండు. ఇంకా ఏమి కావాలో ఇంకా ఇంకా ఇస్తాడు. లక్షలు విలువలు చేసే శరీర భాగాలనిచ్చిండు, లక్షలు విలువలు చేసే శరీర భాగాలనిచ్చిండు. ఇవన్నీ మనకు ఫ్రీగా ఇచ్చిండు. అందుకే మనము నమాజు చేయాలని అల్లా ప్రవక్తకు చెప్పిండు, ప్రవక్త మనకు చెప్పిండు. ఇంద్రధనస్సులో ఏడు రంగులు, అల్లా సృష్టిలో ఏడు నింగిలు. మంచి పనులు ఇచ్చిండు, చెడు పనులు ఇచ్చిండు, ఏ పనులు కావాలో తేల్చుకోమంటుండు. మంచి పనులు చేసుకుంటే మనకు స్వర్గం ఇస్తాడు, చెడు పనులు చేసుకుంటే మనకు నరకం ఇస్తాడు. ఏ పని కావాలో మనకు పరీక్ష పెట్టిండు, ఏ పని కావాలో మనకు పరీక్ష పెట్టిండు. ఆ పరీక్షలో మనము పాస్ కావాలి, ఆ స్వర్గంలో మనము చేరుకోవాలని అల్లా ప్రవక్తకు చెప్పిండు, ప్రవక్త మనకు చెప్పిండు. ఇంద్రధనస్సులో ఏడు రంగులు, అల్లా సృష్టిలో ఏడు నింగిలు, నింగి నేల ఓ అద్భుతం, గాలి నీరు ఓ అద్భుతం. నమాజులు ఐదు, సూత్రాలు ఐదు, మనము పాటించితే మనది గెలుపే గెలుపు అని అల్లా ప్రవక్తకు చెప్పిండు, ప్రవక్త మనకు చెప్పిండు. అల్లా ప్రవక్తకు చెప్పిండు, ప్రవక్త మనకు చెప్పిండు. అల్లా ప్రవక్తకు చెప్పిండు, ప్రవక్త మనకు చెప్పిండు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.